శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ద్యుభాద్య అధికరణంలో రెండో భాగం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మనం రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ద్యులోకమని భూలోకాల గురించి వాయువా ప్రధానమా లేక భోక్తైన జీవుడా పరమేశ్వరుడా అని ఆ శృతిలో ఉన్న ప్రసిద్ధిని బట్టి, స్మృతిలో ఉన్న ప్రసిద్ధిని బట్టి కూడా భోక్తని చెప్పటం చేత కూడా ఈశ్వరుని కంటే భిన్నమైనదని ఏదో ఒకటని చెప్పాలి. అందుకు కాబట్టి ఆత్మశబ్దం ప్రయోగించబడింది. అందుచేత వాయువు అనేటానికి వీల్లేదు, ద్యులోకం అనటానికి వీల్లేదు. ఇక్కడ ముక్తగమ్యుడు కాదు కాబట్టి జీవుడు కూడా కాదు, బ్రహ్మను గురించి చెప్పే ప్రకరణం ఇది. అందుచేత సర్వజ్ఞత్వము బ్రహ్మ లక్షణాలు చెప్పడం చేత కూడా ఇది పరమేశ్వరుడు గురించి చెప్తున్నారని నిన్న చెప్పుకున్నాం. నిన్నటి భాగంలో ఇక్కడ ద్యులోకం అని, పృథివని అని, అంతరిక్షం అని సమస్త ప్రాణాలతో సహా ఒక మనసు అల్లుకుని ఉంది. అది ఆత్మగా తెలుసుకో, అది ఉన్నదాన్ని దాన్ని ఒక దాన్నే ఆత్మగా తెలుసుకోనండి అని ఇతరమైన మాటలన్నీ కట్టిపెట్టండి అని ఇది అమృతానికి సేతు అని వినబడుతుంది. కాబట్టి ద్యులోకం మొదలైన అల్లుకుని ఉన్నట్లు చెప్పడం చేత ఆ స్థానం అనేది ఏదో ఒకటి ఉందని తెలుస్తుంది. అది పరబ్రహ్మ లేక మరో పదార్థమా ఏదో సందేహం కలుగుతుంది. అట్లా ఏదో ఒక వస్తువు మరేదో వస్తువై ఉంటది కాబట్టి అది ఏమవుతుంది అన్నట్టు ఒడ్డు ఉన్నదే సేతు అని లోకంలో ప్రసిద్ధం కదా. అలాగే బ్రహ్మ అంత అపారము, అనంత విస్తారంగా బ్రహ్మ అపారంగా విస్తరించి ఉంటాడు కాబట్టి అతను బ్రహ్మ అనే పరబ్రహ్మ గురించి చెప్తున్నారని అంగీకరించడం ఒక అంగీకరించాలా లేదా అనే విషయం తెలుసుకోవడానికి ముందుకు వెళ్తున్నాం. ఏదైనా విషయం తెలుసుకోవాలంటే స్మృతి ప్రసిద్ధమైన ఒక ప్రధానంగానే దాన్ని బట్టే గ్రహించాలి. శృతుల్లో వాయువు అయినా కావచ్చు, లేకపోతే ఇట్లా కూడా చెప్పారు గౌతమ అని సూత్రం వాయువే అన్నట్టు వాయు చేతనే ఈ లోకము పరలోకము సమస్త భూతాలు మనులు గ్రోచ్చబడి ఉన్నట్టు అని శృతి చేత వాయువు కూడా ఒక అన్నిటికీ కూడా నిలిపేదని వినపడుతుంది. కాబట్టి అది జీవుడైనా అవ్వచ్చు, లేకపోతే భోక్త అవ్వడం అయినా ఒక భోగ్యమైన ప్రపంచాన్ని గురించి చెప్పటం గురించి అలా చెప్పైనా ఉండొచ్చు. ఇట్లా విచారించటం వల్ల చాలా వరకు ఒక సగుణ బ్రహ్మ అంటే ఒక ఆకారంగా కనిపించే బ్రహ్మపరమైనవి అవుతాయి అవన్నీ కూడా. అలా వాటిలో పదాలన్నీ అధికంగా ఒక అలాగ ఒక కరెక్ట్ గా చెప్పినట్టు అయింది. అక్కడ అట్లా కనిపించేవన్నీ కూడా సగుణ బ్రహ్మగా చెప్పినట్టు అవుతుంది. ఈ నిర్విశేష నిర్గుణ బ్రహ్మ పదాలు అనేది అధికంగా ఒక ఒక అవగాహలు కాబట్టి యోగులకే సాధ్యం కాబట్టి అదంతా ద్యుమూర్తి అది ఆత్వాదులన్నీ కూడా ఒక పరబ్రహ్మ తత్వం పరతత్వం అని పూర్వాధికారంలో చెప్పారు. అట్లే కూడా ఇక్కడ వాక్యం శేషంలో ఏంటంటే సేతు, ఒక సేతు పద ఒక వినటం చేత ఒక సేతుగా అంటే ఒక బ్రిడ్జ్ లాగా ఒక ప్రధానాదుల్నే వర్తింపు చేయాలని పూర్వాధికారంలో కూడా చెప్పుకున్నాం కాబట్టి ఈ అధికారంలో కూడా అదే చెప్తున్నట్టు అని చెప్పాను నిన్నటి భాగంలో. ఇప్పుడు మళ్ళీ రెండో భాగంగా చెప్పుకుంటున్నాం మనం. ఏవమితి ఇట్లు పూర్వపక్షం ప్రాప్తించగా ద్విభ్యాధ్య అయతనం అని చెబుతున్నాడు. దౌశ్చ భూశ్చ ద్యుభోవో ద్యులోక భూలోకాలు ద్యుభోవో అది యస్య తత్ ఇదం ద్యుభ్యాది. ద్యులోక భూలోకాలు ఆది ఎందు దేనికో ఆది జగత్తు ద్యుభ్యాది. ఈ వాక్యంలో ద్యులోకం, పృథివీ, అంతరిక్షం, మనస్సు, ప్రాణాలు వీటి స్వరూపమైన ఏ జగత్తు అల్లి కొన్నట్టు నిర్దేశించబడిందో ఆ జగత్తుకు ఐతనం ఆధారం పరబ్రహ్మయే అవటానికి తగి ఉన్నది. ఎందువల్లంటే సుశబ్దం వల్ల అనగా ఆత్మశబ్దం వల్ల అని అర్థం. ఇక్కడ తమే వైకం జానధ ఆత్మానం అని ఆత్మశబ్దం ఉన్నది. ఆత్మశబ్దం పరమాత్మను గ్రహిస్తేనే సరిగా కుదురుతుంది గాని మరొక అర్థం ఏది గ్రహించినా కుదరదు. కొన్ని చోట్ల సన్మూల సత్ప్రతిష్ఠ ఓ అంటే ఓ సౌమ్యుడా, ఈ సమస్త ప్రజలు సత్బ్రహ్మ మూలంగా గలవి, సత్తు నివాస స్థానంగా గలవి, సత్తు ప్రతిష్టగా గలవి అని బ్రహ్మ సశబ్దం చేతనే అనగా సాక్షాత్తు బ్రహ్మను బోధించే సాశబ్దం చేతనే ఐతనంగా చెప్పబడింది. మరొక శృతిలో కూడా బ్రహ్మయే ఐతనంగా చెప్పబడింది కాన ఇక్కడ అట్లే గ్రహించాలని భావం. ఈ ఉపనిషత్తులోనే ఈ వాక్యానికి ముందు తర్వాత కూడా పురుషం అమృతం అంటే సమస్తమైన ఈ ప్రపంచం, కర్మ, జ్ఞానం వీటి ఫలరూపకమైన ఈ ప్రపంచం అంతా పురుషుడే, అదే పరము అమృతము అయిన బ్రహ్మ అని బ్రహ్మే వేదం ఉత్తరేణ అని అన్ని దిక్కులందు బ్రహ్మయే అని ముందు తర్వాత కూడా సుశబ్దం చేతనే బ్రహ్మ చెప్పబడుచున్నది. అయితే అక్కడ బ్రహ్మ ఐతనం వంటిది అని వినబడటం వల్ల సర్వం బ్రహ్మ అంటే అంతా బ్రహ్మయే అని సామానాధికరణం వల్ల వృక్షం, కొమ్మ, మ్రాను మొదలు ఇత్యాది రూపంలో ఏ విధంగా నానా రూపమైనదో అదే విధంగా ఈ ఆత్మ కూడా నానా రసాలు కలది. అందుచేత విచిత్రమైనది అనే భ్రాంతి కలగవచ్చును. అలాంటి భ్రాంతి తొలగించడం కోసం తమే వైకం జానపద ఆత్మానం, అది ఒక్కటే ఆత్మను తెలుసుకొనండి అని నిర్ధారణపూర్వకంగా శృతి చెప్పుచున్నది. అనగా ఇక్కడ ఉదాహరించిన వాక్యం సవిశేష బ్రహ్మపరం కాదు, నిర్విశేష బ్రహ్మపరమే అని శృతియే స్పష్టీకరిస్తున్నదని అర్థం. ఇక్కడ వివరణ దీని గురించి. దివ్యాది అంటే ద్యులోకం, పృథి, ద్యులోకం అంటే పైన అంతరిక్షం, పైన ద్యులోకం, అన్ని లోకాలు, ద్యులోకం, పృథివీ, అంతరిక్షం, మనస్సు, ప్రాణాలు, వీటి స్వరూపమైన ఒక జగత్తు అన్నిటితోటి జగత్తు ఒక అల్లుకుని ఉందని, ఆ జగత్తును ఐతనం అని ఆధారం అల్లుకుని ఉంది, దానికి ఆధారం మట్టికి పరబ్రహ్మయే అనటానికి తగి ఉంది. ఎందువల్లంటే ఆత్మశబ్దం అని అర్థం. అది ఆత్మశబ్దం అనేది పరమాత్మను గ్రహిస్తేనే సరిగా కుదురుతుంది, కానీ మరొక అర్థం ఏది గ్రహించినా కుదరదు. ఇట్లా కూడా ఉంది కదా. ఓ సౌమ్యుడా, సమస్త ప్రజలు సద్బ్రహ్మని అంటే ఒక మూలంగా కలవని, ఒక నివాస స్థానంగా కలవని, ఆ బ్రహ్మ అనేది సాక్షాత్తు బ్రహ్మనే బోధించే ఒక శబ్దం చేతనే ఐతనంగా చెప్పబడింది. మరొక శృతిలో కూడా బ్రహ్మయే ఐతనంగా చెప్పబడింది. కానీ ఇక్కడ అట్లే అలా చెప్పారు కాబట్టి గాన ఇక్కడ కూడా అట్లనే గ్రహించాలని భావం. ఈ సమస్తమైన ప్రపంచం అనేది ఈ కర్మ పనులు అన్ని జరిగే ఈ జ్ఞానం కూడా, వీటి ఫలరూపమైన ఈ ప్రపంచం అంతా కూడా ఒక పురుషుడే. అదే పరము అమృతమైన బ్రహ్మే. అలాగా అన్ని దిక్కులందు బ్రహ్మయే ఉన్నప్పుడు ముందు తర్వాత కూడా బ్రహ్మ గురించి చెప్తున్నట్టు కదా. అక్కడ బ్రహ్మ ఐతనం వంటిదని వినబడటం వల్ల అంతా బ్రహ్మయే అని సామాన్య దృష్టంగా చెప్పుకోవాలంటే వృక్షం, కొమ్మ, మ్రాను మొదలు ఇలా ఇత్యాది రూపంలో ఏ విధంగా నానా రూపంగా ఎలా చెప్పుకుంటున్నామో ఇలాగే అదే విధంగా కూడా ఆత్మ కూడా నానా రసాలు కలది, అంటే అన్ని రకాలు ఉన్నాయి. అందుచేత ఒక విచిత్రంగా ఒక విచిత్రమైందని ఒక భ్రాంతి కలగవచ్చు. ఇట్లా భ్రాంతి తొలగించడం కోసమే అది ఒక్కటే ఆత్మని తెలుసుకోనండి అని ఒక నిర్ధారణంగా ఒక పూర్వకంగా శృతి చెప్తుంది. అనగా ఇక్కడ ఉదాహరించిన వాక్యం ఏంటంటే సవిశేష బ్రహ్మపరం కాదు, అంటే సగుణంగా కనిపించేదంతా కూడా సగుణ పరబ్రహ్మ గురించి చెప్పేది గురించే కాదు, నిర్విశేష పరబ్రహ్మ గురించి కూడా అని శృతి స్పష్టంగా చెప్తుంది అని అర్థం అన్నమాట ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ద్యుభ్యాధ్య అధికరణంలో రెండో భాగంగా చెప్పుకున్నాం మనం.